హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను సొరకాయ తప్పాల చెక్కలు చేశానండి. ఇవి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు మనం ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చక్కగా చేసేసుకోవచ్చు. అందరికీ తెలిసే ఉంటుందండి సొరకాయ తప్పాల చెక్కలు. నా స్టైల్లో నేను ఎలా చేశానో మీరు చూడండి. టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మధ్య మధ్యలో సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ తగులుతూ, మధ్య మధ్యలో నువ్వులు, అసలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి ఒట్టివే తినేసేయచ్చండి. మీకు ఇష్టమైతే అల్లం పచ్చడి, కారపొడి అయినా వేసుకుని తినేయచ్చు. ఈ సొరకాయ తప్పాల చెక్కలు ఎలా చేసినా ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం సొరకాయ తప్పాల చెక్కలు చేసుకోవడానికి ముందుగా ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోండి. సొరకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకోండి. కరివేపాకు కూడా. ఈ సొరకాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవడం ఇష్టం లేకపోతే మీరు తురుమైనా చేసుకోవచ్చు. ఇలా కొంచెం పెసరపప్పు కూడా ఇలా నానబెట్టుకోండి ముందుగానే. ఈ సొరకాయ తప్పాల చెక్కలు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకోండి. ఇదిగోండి, ఇందులోకి ఒక గ్లాస్ బియ్య పిండి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలు, ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి వేసేసుకోండి. ఇందులోకి 2 స్పూన్లు నువ్వులు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం నానబెట్టుకున్నాం కదా ఈ పెసరపప్పు, ఇవి ఇందులో వేసేసేయండి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకుని కరివేపాకు కూడా వేసేయండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేయండి. ఇందులోకి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేయండి. కొంచెం జీలకర్ర వేసేయండి. ఇప్పుడు ఇది ఒక్కసారి మొత్తం బాగా కలిపేసేయండి. ఈ బియ్యపిండి పొడిపిండేనండి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు వేడి చేసుకుని ఆ నీళ్లు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసుకోకండి, కొంచెం పిండి గట్టిగానే కలుపుకోండి. ఎందుకంటే ఇది సొరకాయలో నీళ్లు ఉంటాయి కదా, అందుకని పిండి ఆ సొరకాయలో ఉన్న నీళ్ళని పీల్చుకుంటుంది. అందుకని కొంచెం గట్టిగానే కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా చక్కగా కలిపేసేసేయండి. బాగా కలిపేసేసి ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టేద్దాం. ఒక 10 నిమిషాలు నానితే అప్పుడు ఇంకా బాగుంటాయి చెక్కలు. ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టేద్దాం, మూత పెట్టేసి చూద్దామండి. పావు గంట అయిపోయింది. ఇంకా కొంచెం సాఫ్ట్గా అయింది చూసారా ఈ సొరకాయ వల్ల. ఇప్పుడు వీటిని మనం చెక్కల్లాగా చేసేసుకుని ఆయిల్లో వేయించేసుకుందాం. ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ ఈ కవర్ తీసుకోండి. మీ దగ్గర ఇది లేకపోతే పాలిథిన్ కవర్ అయినా తీసుకోండి, బటర్ పేపర్ అయినా తీసుకోండి, చేత్తో అయినా చేసేయచ్చు, అవేమి లేకపోయినా. ఇలా చేతికి కొంచెం ఆయిల్ రాసేసుకుని ఇలా ఉండలాగా చేసేసుకోండి రౌండ్గా.
మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకోండి. ఇలా మధ్యలో హోల్ పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. మధ్యలో హోల్ పెట్టుకుంటే మధ్యలో కూడా బాగా వేగుతుంది అనమాట. ఇలా కొన్ని చేసేసుకుని ఇట్లా లావుగానే చేసుకోండి, బాగుంటాయి ఇవి. ఇట్లా లావుగా చేసుకుంటే. ఇలా కొన్ని చేసుకుని ఇప్పుడు మనం ఆయిల్లో వేయించేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి, అందులో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి. ఆయిల్ వేడెక్కిందండి, ఇంకా వేసేసుకుందాం. అందులో ఎన్ని పడతాయో చూసి అన్నీ వేసుకోండి. వేయగానే కదిలించద్దు, ఒక్క నిమిషం ఆగి అప్పుడు కదిలించండి. చూసారా, అవి వాటిని అవి పైకి వచ్చినాయి చక్కగా. ఇప్పుడు కదిలించండి. వీటిని వెనక్కి టర్న్ చేయండి. మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ అలా వేయించుకోండి. సిమ్లో మాత్రం పెట్టద్దు, సిమ్లో పెడితే ఆయిల్ పీల్చేస్తాయి. ఇవి అటు ఇటు టర్న్ చేసుకుంటూ చక్కగా రెండు వైపులా ఈవెన్గా కాలేటట్టుగా వేయించుకోండి చక్కగా. ఇదిగోండి, చక్కగా మంచి కలర్ వచ్చేసినాయి చూసారా. ఇంకా తీసేద్దాం. ఇవి మంచి కలర్ వచ్చేసినాయండి, ఇంకా తీసేద్దాం.
ఇంతేనండి, సొరకాయతో తప్పాల చెక్కలు చేయడం అయిపోయింది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయినాయండి, చాలా చాలా బాగున్నాయి. టీ టైం స్నాక్స్ లాగా ఇవి చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.
నేను మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుంటాయో. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అసలు భలే ఉంటాయి. చూసారా అసలు ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా అసలు భలే ఉంటాయండి. అసలు అదిరిపోయినాయండి, టేస్ట్ చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. Thanks for watching. Bye అండి.